హైదరాబాద్ లో హనుమాన్ శోభాయాత్ర కన్నుల పండుగ కొనసాగుతోంది. గౌలిగూడ రామ మందిరం నుంచి శోభాయాత్ర ముందుకు సాగుతోంది. గౌలిగూడ నుంచి సికింద్రాబాద్ తాడ్బండ్లోని హనుమాన్ మందిరం వరకు శోభాయాత్ర కొనసాగనుంది. అటు కర్మాన్ ఘాట్ ఆలయం నుంచి మరి కాసేపట్లో మరో యాత్ర ప్రారంభం కానుంది. ప్రతి ఏడాది హైదరాబాద్ లో వీర హనుమాన్ జయంతి శోభాయాత్ర వైభవంగా జరుగుతోంది. ఈ యాత్రను ప్రశాంతంగా నిర్వహించేందుకు పోలీసులు అన్ని చర్యలు తీసుకున్నారు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు 17,000 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. శోభాయాత్ర సాగే మార్గంలో ప్రత్యేకంగా డ్రోన్ల సాయంతో నిఘా ఏర్పాటు చేశారు. హనుమాన్ శోభాయాత్రతో రాత్రి 8 గంటల వరకు ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయి. మొత్తం 450కి పైగా సీసీ కెమెరాలతో నిఘా ఏర్పాటు చేశారు. మొత్తం 44 చోట్ల ట్రాఫిక్ డైవర్షన్స్ ఉంటాయని పోలీసులు తెలిపారు. ఇక హనుమాన్ శోభాయాత్రకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
సుమిత్ర, వీర హనుమాన్ విజయ శోభయాత్ర ప్రారంభమైంది. కొద్దిసేపటి క్రితమే గౌలీగూడ హనుమాన్ ఆలయం నుంచి కూడా యాత్ర ప్రారంభమైనట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. విజువల్స్ లో చూసుకోవచ్చు. ఆ వీర హనుమాన్ విజయ యాత్రలో పాల్గొనేందుకు హనుమాన్ భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వచ్చిన దృశ్యాలు కనిపిస్తాయి. కొద్దిసేపటి క్రితమే అటు గౌలీగూడ హనుమాన్ ఆలయం నుత్రిబోలి నుంచి కూడా ప్రస్తుతానికైతే ఉమెన్స్ మెడికల్ కాలేజీ దాటుతున్న ఆ దృశ్యాలు కూడా మనం చూసుకోవచ్చు. ప్రస్తుతానికి పెద్ద సంఖ్యలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి వీర హనుమాన్ విజయ శోభయాత్రలో పాల్గొనేందుకు నగరవాసులు కూడా పెద్ద సంఖ్యలో తరలి వచ్చినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే సుమారుగా 13 కిలోమీటర్ల పాటు సాగే ఈ శోభయాత్రకు సంబంధించి కూడా చాలా ఆధ్యాత్మిక వాతావరణం కొనసాగుతుంది. ఎందుకంటే హైదరాబాద్ లో ఏ పర్వదినికి సంబంధించిన నడిచినా కానీ దానికి సంబంధించి కూడా చాలా ప్రత్యేకత ఉంటుంది. ముఖ్యంగా ఇటు శ్రీరామనవమితో పాటు వినాయక చవితి ఎంత ప్రాధాన్యత ఉంటుందో హనుమాన్ జయంతికి సంబంధించి హైదరాబాద్ లో జరిగే విజయ శోభాయాత్ర కూడా చాలా ప్రత్యేకత ఉంటుందని చెప్పుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే ఈ శోభాయాత్ర చాలా ఆధ్యాత్మిక వాతావరణం సందర్శించినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. పెద్ద సంఖ్యలో హనుమాన్ భక్తులతో పాటు నగర ప్రజలంతా కూడా పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం చూసుకోవచ్చు విజయస్ లో పెద్ద సంఖ్యలో కూడా భక్తులంతా కూడా చాలా సందడి వాతావరణం, ఆధ్యాత్మిక వాతావరణం నెలకొన్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం చూసుకోవచ్చు అటు ఉస్మానియా మెడికల్ కాలేజీ దాటి అటు రామ్కోటి వైపు హనుమాన్ శోభయాత్ర కలుగుతున్నట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి రామ్కోటి నుంచి కూడా తర్వాత కాచిగూడ ఎక్స్ రోడ్, అదేవిధంగా నారాయణగూడ చౌరస్తా, ఆర్టీసీ ఎక్స్ రోడ్, ఇటు తర్వాత కూడా దోమలగూడ, గాంధీనగర్ వెనుక నుంచి బైబిల్ హౌస్ చేరుకుంటున్న ఆ తర్వాత కూడా ఉజ్జయిని మహంకాళి టెంపుల్ మీదుగా ఇటు తాడ్బండుకి ఈ శోభయాత్ర చేరుకున్నట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. గత ఏడాదితో పోల్చుకుంటే ఈసారి 11:30 వీర హనుమాన్ అటు ఆ శోభాయాత్ర కూడా ప్రారంభమైనట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఉదయం 8:30 హనుమాన్ ఆలయంలో ప్రత్యేక ఒక యాగం నిర్వహించారు. యాగం ముగిసిన తర్వాత హారతి ఇచ్చి ఆ స్వామివారిని ఆ హనుమాన్ ఉత్సవ విగ్రహం ఏదైతే ఉంటుందో అటు ఆ శోభాయాత్రలో సాగే వాహనంలో ఎక్కించారు. ఆ తర్వాత అయోధ్య రామ మందిరానికి సంబంధించిన ఒక ప్రత్యేక పూజారి ఆ జెండా ఊపి కూడా ప్రస్తుతానికైతే ఈ శోభ ప్రారంభించినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. చూసుకోవచ్చు, ప్రతి ఏడాది ఇటు హైదరాబాద్ లో నడిచే ఈ శ్రీరామనవమి శోభాయాత్రతో పాటు హనుమాన్ శోభాయాత్రకు సంబంధించి కూడా చాలా ప్రత్యేకత ఉంటున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. హనుమాన్ భక్తులతో పాటు నగర నలుమూల నుంచి కూడా ఈ శోభాయాత్రలో పాల్గొనేందుకు పెద్ద సంఖ్యలో నగరవాసులంతా కూడా తరలి వస్తుంటారు. ఇక ముఖ్యంగా ఇటు హనుమాన్ శోభాయాత్రకు సంబంధించి కూడా చాలా ప్రశాంతంగా నిర్వహించేందుకు హైదరాబాద్ పోలీసులు చాలా ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎప్పుడు లేని విధంగా ఈసారి 17,000 మందితో కూడా హనుమాన్ శోభాయాత్రని విజయవంతం చేసేందుకు పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. శోభాయాత్ర కొనసాగే ఈ 13 కిలోమీటర్ రూట్ మ్యాప్ సంబంధించి కూడా ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ప్రశాంతంగా శోభాయాత్ర కొనసాగే విధంగా రూట్ మ్యాప్ ని ఏర్పాటు చేశారు. ఇక 13 కిలోమీటర్ల శోభాయాత్రకు సంబంధించి కూడా మిగతా వాహనాలు ఈ శోభాయాత్ర రూట్ మ్యాప్ లోకి రాకుండా ఉండేందుకు ప్రత్యేకంగా కూడా కొన్ని ట్రాఫిక్ డ్రైవర్స్ ని కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అడుగు అడుగునా కూడా ఇటు వీర హనుమాన్ విజయ శోభాయాత్రకు సంబంధించి కూడా భక్తులు నీరాజనం పలుకుతున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆధ్యాత్మిక వాతావరణం నెలకొన్న చెప్పుకో, ఎందుకంటే హైదరాబాద్ లో మత సామరస్యానికి చాలా ప్రతీకైన ప్రాంతంగా చెప్తుంటాం. ఎన్ని మతస్థులు కులస్తులున్నా కూడా వారి పండుగలకు సంబంధించి ర్యాలీలు, అదేవిధంగా శోభాయాత్రకు సంబంధించి కూడా చాలా ప్రశాంతంగా పీస్ఫుల్ గా కొనసాగే అవకాశం ఉంటుంది. గత కొన్నేళ్లుగా ఈ సంస్కృతి హైదరాబాద్ నగరంలో ఆనవాయితీగా వస్తున్న నేపథ్యంలో, అలాంటి నేపథ్యంలో కూడా చాలా పీస్ఫుల్ గా ప్రశాంతంగా వీర హనుమాన్ విజయాత్రను కూడా ప్రశాంతంగా ముగిసేందుకు ప్రస్తుతానికైతే ఇటు బజరంగ్ తో పాటు విహెచ్పి, అదేవిధంగా భాగ్యనగర్ ఉత్సవ సమితి సభ్యులు కూడా ప్రత్యేక ఏర్పాటు చేశారు. వారికి అనుగుణంగా వారు నిర్దేశించిన విధంగా రూట్ మ్యాప్ ను కూడా ఏర్పాటు చేశారు.
Okay
సుమారుగా 44 డైవర్షన్ పాయింట్స్ ను కూడా ఏర్పాటు చేశారు. పలు ప్రాంతాలలో కూడా ఇటు వివిధ కార్యక్రమాలు ఉండబోతున్నాయి, ప్రముఖుల ప్రసంగాలు కూడా ఉండబోతున్నాయి.
okay
Sumitra.
thank you Kiran for the updates. మొత్తానికి హైదరాబాద్ లో హనుమాన్ జయంతి సందర్భంగా శోభాయాత్ర అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. 13 కిలోమీటర్ల పాటు భక్తులు ఆధ్యాత్మిక వాతావరణం అయితే కనిపిస్తోంది. దానికి తగ్గట్టే.